ధీరజ్ ప్రేమలు ఇంట్లో వాళ్ళ కోసం, ముఖ్యంగా పెద్దోడి కోసం, వాళ్ళకి గది ఇవ్వడం కోసం వీళ్ళు వచ్చి బయట కింద పడుకుంటారనమాట. అయితే ప్రేమ ఏం చదువుకుంటూ ఉంటుంది, ధీరజ్ నిద్రపోతూ ఉంటే సడన్గా కొన్ని సౌండ్స్ అనమాట. ప్రేమ భయపడిపోతుంది, ఎందుకు గర్జల సౌండ్ వస్తుంది అని. ప్రేమ ఇక నిద్రపోనివ్వడం లేదని, నిజంగానే దయ్యాలున్నాయి, ఆ రోజు నువ్వు ఆ కళ్యాణ్ గాడి కోసం వెళ్ళావు కదా వెతకడానికి, ఆ రోజు నాకు పెద్ద దయ్యం కనిపించింది అంటూ భయపెట్టేస్తాడు. ఒక్కసారిగా ధీరజ్ చెప్పిన స్టోరీకి భయపడిపోయి అమాంతం ధీరజ్ని గట్టిగా పట్టేసుకుంటుంది భయపడిపోయి. అప్పుడే తనకి ఒక తెలియని ఫీలింగ్స్ అయితే ప్రేమ విషయంలో మొదలవుతాయన్నమాట. ఒక్కసారిగా ఇద్దరు ఒకరికొకరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకోవడం, లోపల ప్రేమ ఉన్నా కూడా వీళ్ళిద్దరి ఈగో, ఈ టామ్ అండ్ జెర్రీ ఫైట్ల వల్ల వాళ్ళిద్దరు ఎప్పుడు చెప్పుకోరనమాట. ఎప్పుడు తిట్టుకుంటూనే ఉంటారు, సచ్చినోడా పోవే పోరా అన్నట్టుగా. ఇక అప్పుడే చన్ సన్నని జల్లులు పడ్డము, వర్షంలో ప్రేమ తడవడము, ప్రేమను అలాగే చూస్తూ ఉండిపోతాడు. తనకు తెలియకుండానే తనలో ప్రేమ కలుగుతూ ఉంటుందన్నమాట. ఇక అలానే పెద్దోడికి శోభనం అయితే ఆకురోడు చిన్నోడు డ్యూయెట్ అయితే పాడుకుంటూ ఉంటారు. మరోవైపు నర్మదా సాగర్లు కూడా డ్యూయెట్లో మునిగి తేలుతూ ఉంటారు. మొత్తం మీద మూడు జంటలు అలా ఆ రాత్రి కలవబోతున్నాయి అన్నమాట.